మంచిది. సుశీల గారు యేసు ప్రభు వారిని అంగీకరించి మరి వారు మరణించున్నారు కనుక క్రీస్తుని ఎరిగిన మనందరికీ తెలిసిన గొప్ప మర్మం రహస్యం ఏంటంటే ఇప్పుడు ఆమె ఇక్కడ కాదు, ప్రభు వారి దగ్గర ఉంది. దేవుడికి మహిమ కలుగును గాక. ఇందాక దైవజనులు 90వ కీర్తనలో చదివిన మాటల ప్రకారం మనిషి అయిన వాడు మరి భూమికి దేవుడు పంపించి మరలా తిరిగి రండి అని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు తిరిగి రావాలంటే మొదటిగా మనిషిని, మానవుని దేవుడు ఎలా తయారు చేశాడు అంటే జిగట మన్నుతో తయారు చేశాడు. దేంతోనండి? జిగట మన్ను. నువ్వు ఎన్ని సెంట్లు రాసినా, ఎన్ని స్ప్రేలు కట్టుకున్నా, ఎంత నువ్వు ధనం సంపాదించుకున్నా నువ్వు ఎవరికంటే మన్ను. అందుకని అన్నాడు, మన్ను అయింది తిన్నట్టు వలె మన్ను విచారాలు ఆత్మ దేవుడు. క్రైస్తవుల యొక్క నిరీక్షణ, క్రైస్తవుల యొక్క నమ్మకం ఏంటంటే ప్రకటన గ్రంథంలో కూడా చెప్తున్న మాట అదే. రెండు మరణాలు ఉన్నాయి మనిషి. ప్రకటన 20 అధ్యాయము 14, 15 వచనాల్లో ఉంటుంది. అక్కడ చూసుకుంటే రెండు మరణాలు, ఒకటి శారీరకమైన మరణం, రెండోది ఆత్మపరమైన మరణం. ఇది నమ్మే వాళ్ళు ఎవరంటే క్రైస్తవులు ఖచ్చితంగా దీన్ని నమ్ముతున్నారు కనుక క్రీస్తు నెరిగి బాప్తీసం పొందిని ఈ రీతిగా జరుగుతున్న ఈ మట్టి కార్యక్రమం తర్వాత ఆత్మ దేవుడి దగ్గర ఉంది కనుక దానికి మరొక మరణం రేపు ఉంది. అది క్రైస్తవుల యొక్క నమ్మకం. కనుక దేవుడు మనల్ని మన్నుతో తయారు చేశాడు. ఎవరినండి? ఈ లోకంలో ఎంత కోటీశ్వరుడైనా మరణము ఎవరి వశము కాదు అంటాడు. యోబు గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనం. గాలి నాపటం ఎవరి తరం కాదు, మరణము ఎవరి వశము కాదు. ఏ డాక్టర్ ఎవరు ఆపలేడు, ఎవ్వరి వల్ల కాదు. ఎందుకంటే ఆయన మనల్ని మట్టితో తయారు చేశాడు కనుక మన్నుకు పంపించి మరలా తిరిగి ఆదికాండం 6వ అధ్యాయము 6, 7 వచనాల్లో ఉంటుంది. జిగట మన్నుతో దేవుడు మనల్ని నిర్మించాడు. మళ్ళా ఇప్పుడు మనందరం కలిసి ఇప్పుడు ఈ దేహానికి దేనికి అప్పు చెప్తున్నాం అంటే తీసుకెళ్ళి మళ్ళా మట్టికే. మరి ఫస్ట్ దేంతో తయారు చేశాడు? మట్టితో తయారు చేశాడు, జిగట మన్ను. మరలా తిరిగి ఎంత గొప్పవాడు, ఎంత కోటీశ్వరుడైనా ఈ లోకంలో మరలా తీసుకెళ్లి మట్టికే అప్పచెప్పాలి. ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 12వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఈ మరణము అందరికీ, పేదోడు కాదు, గొప్పోడు కాదు, అందరికీ, ధనవంతులు పేదలు అందరికీ కూడా, కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడుట చూచితిని.
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని. చూచితిని.
దేవుడికి మహిమ కలుగును గాక. కదా? చిన్నవారేంటి, పెద్దవారేంటి, గొప్పవారేంటి, బీదవారేంటి, అందరు కూడా మరి ఆ మరణించిన అక్కడ వాక్యంలో ఉంటుంది, వారు అక్కడికి వెళ్ళినప్పుడంట నువ్వు ఎంత సంపాదించావు ఏంటి అని చెప్పి దేవుడు వారిని అడగడంట. కానీ వారు క్రియలు వారు ఎమ్మట వస్తాయి. కనుక ఈ లోకంలో జీవించిన మనం నిజంగా తల్లిగారు సుశీల గారు, మరి అమ్మ ప్రసాద్ బాలు గారు అమ్మగారు, నేను వారి ఇంటికి చర్చికి వెళ్తే గుమ్మంలో తలుపు తీయంగానే మాకు వందనాలు చెప్పుకోవాలి గుమ్మంలోనే. చక్కటి తల్లిగారు మరి ప్రభుని అంగీకరించారు, మంచి దైవజనులతో రక్షణ పొందారు. ఈ మరణం మరి ప్రభువారు అనుగ్రహించారు కనుక ఈ కుటుంబం మరి తెసలోనికలో పౌలు గారు తెసలోని సంఘాన్ని చెప్పినట్టు దుఃఖపడే అవసరం లేదు. ప్రభు రాకడ ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ లోకంలో నాయకులు, అధికారులు అనేక మంది ఉన్నారు, అనేక మంది కోటీశ్వరులు ఈ లోకంలో ఉన్నారు. వారెవరు మరణమును గెలిచిన వారు ఎవరు కూడా ఈ లోకంలో లేరు. ఒకే ఒక వ్యక్తి, ఏకైక వ్యక్తి మనం అంగీకరించిన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు, మేము ప్రకటిస్తున్న యేసయ్య మాత్రం ఆయనకి జన్మదినం ఉంది, మరణ దినం ఉంది, మరణించి తిరిగి లేచిన దినం ఉంది. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకని యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో అంటాడు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వసించిన వాడు మరణించిన తిరిగి మరలా లేస్తాడు అన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇటు మాటలు దేవుడు మీ హృదయంలో నీళ్లు కట్టి ఫలింపు చేయును గాక. ఇటు మాటల చేత కుటుంబం ఆదరించబడును గాక. స్వామి.
యేసు నామములో నిశ్చయముగా ప్రభా, అయా ప్రభా, బంధువులందరికీ రక్షణ కలుగును గాక. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుదురు గాక. యేసు నామములో ప్రభా మీరే నిజమైన దేవుడని అంగీకరించుదురు గాక. అయా ప్రభా, ఈ భూమి మీద బ్రతుకున్న ప్రతి ఒక్కరు కూడాను అయా మీ ఉద్దేశము మీ చిత్తము ఏమై ఉన్నదో ఎరిగి వాటన్నిటిని నెరవేర్చే వారిముగా మేము ఉండునట్లు మీ సహాయం మాకు అందరికీ మీరు అనుగ్రహించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి.